పేరెంట్స్, ఒక్క సెకండ్ ఇమాజిన్ చేయండి. బేబీ సడన్ గా వామిటింగ్ చేసుకున్నాడు, నెక్స్ట్ లూజ్ మోషన్స్ అయ్యాయి. అప్పుడు మైండ్ లో వచ్చే ఫస్ట్ థాట్ ఏంటి? టాబ్లెట్ ఇవ్వాలా, injection? Stop. First rule, panic అవ్వకండి. బేబీ వామిటింగ్, లూజ్ మోషన్స్ అంటే mostly stomach infection or viral infection. ఇక్కడ మెయిన్ హీరో టాబ్లెట్ కాదు, ORS. స్పూన్ తో గ్యాప్ గ్యాప్ లో ఇవ్వండి. వామిటింగ్ ఉన్నా కూడా ORS కంటిన్యూ చేయాలి. Next important thing, zinc. Doctor చెప్పిన zinc syrup or zinc tablet age wise గా minimum ten to fourteen days వాడాలి. ఇది లూజ్ మోషన్స్ ని ఫాస్ట్ గా కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు వామిటింగ్ టాబ్లెట్ గురించి. షాప్ లో చాలా ఉంటాయి, కానీ బేబీకి సెల్ఫ్ మెడికేషన్ తప్పు. Without doctor advice anti vomiting tablet ఇవ్వకూడదు. బ్రెస్ట్ ఫీడ్ బేబీ అయితే బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేయకండి, అదే బెస్ట్ మెడిసిన్. కానీ యూరిన్ సరిగ్గా రాకపోవడం, బాత్రూమ్ లో బ్లడ్ రావడం, కంటిన్యూస్ గా వామిటింగ్ అవ్వడం, బేబీ చాలా డల్ గా ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మాత్రం ఇమీడియట్ గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. గుర్తుపెట్టుకోండి, టాబ్లెట్ కన్నా ముందు fluids, care and common sense, ఇవే చాలా ముఖ్యం. ఈ వీడియో కేవలం సాధారణ అవగాహన కోసం మాత్రమే. వామిటింగ్ కి టాబ్లెట్ వాడే ముందు డాక్టర్ అడ్వైస్ తప్పనిసరి.